హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. నేనైతే ఇవాళ పిల్లల కోసం స్నాక్స్ అయితే ఆలు పకోడీ అయితే చేస్తున్నాను. అందుకోసం నేనైతే రెండు కప్పుల శనగపిండిని అయితే తీసుకున్నాను. అలాగే ఒక హాఫ్ కప్ అయితే బియ్యం పిండిని కూడా తీసుకోవాలి. అలాగే ఒక కప్పు కట్ చేసిన బంగాళదుంప ముక్కల్ని అయితే వేసుకోవాలి. ఇలా సన్నగా కట్ అయితే వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. అలాగే ఒక ఐదు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా పసుపు, కారం, పిండికి సరిపడ సాల్టు, అలాగే చిటికెడు వంట సోడా కూడా వేసేసుకోవాలి. అలాగే ఒక స్పూను ధనియాల పౌడర్ కూడా వేసేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని ఈ పిండిని అయితే గట్టిగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా పిండి అయితే ఇలా గట్టిగానే కలుపుకోవాలి. మరీ బజ్జీ పిండిలా మెత్తగానైతే కలుపుకోవద్దు, ఎందుకంటే ఇది పకోడీ కాబట్టి కొద్దిగా గట్టిగానే ఉండాలి. ఇలా చూడండి, ఇట్లా కలుపుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అయితే వేడి చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన కడాయిలో ఆయిల్ అయితే వేడైందండి. ఇప్పుడు వీటిని ఇలా చక్కగా చిన్న చిన్న పకోడీలను అయితే వేసుకోవాలి. ఇలా చక్కగా పకోడీలా వేసుకోవాలి. ఇప్పుడు మెల్లగా నెమ్మదిగానైతే తిప్పేసుకోవాలి. పకో పకోడీని చక్కగా రెడ్ కలర్ వచ్చే వరకు అయితే కాల్చుకోవాలి. చూడండి, పకోడీలు అయితే చక్కగా రెడ్ కలర్ అయితే కాలినాయండి. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇలానే మొత్తం ప్లేట్లోనైతే తీసేసుకోవాలి. ఇలానే పకోడీలు మొత్తం అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా చక్కగా రెండు వైపులా రెడ్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. చూడండి, ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చూడండి, పకోడీ అయితే ఆలు పకోడీ అయితే రెడీ అయితే ఎంత చక్కగా కరకరలాడుతూ వచ్చిందో. వేడి వేడి ఆలు పకోడీ పిల్లలకు పెడితే ఎంతో ఇష్టంగా తింటారండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలానైతే మీకు నచ్చితే ఇలా చేసుకోండి. అలాగే మా వీడియోలు నచ్చితే లైక్ కొట్టండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, బాయ్.